ఎర్ర కందిపప్పుతోటి కంది పులుసు చేస్తున్నానండి. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. కందిపప్పుని ఒకసారి నీళ్లు పోసి వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒకటికి 3 గ్లాసులు నీళ్లు పోసుకోండి పప్పుకి. కందిపప్పు బాగా ఉడకద్ది. ఎప్పుడైనా కొలతండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, మంచి టిప్పు. కందిపప్పుకి కుక్కర్లో అయినా విడిగా అయినా కానీ బాగా ఉడికిపోద్ది. అలాగా మొత్తం కడిగి నీళ్ళు పోసి 1కి 3 నీళ్ళు పోసుకున్నాక నెక్స్ట్ పసుపు కొంచెం, కారం అండి. ఈ ఎండు కారంతో నేను కంది పులుసు చేస్తాను, చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసాను. ఈ కారం బాగా ఎక్కువగా ఉంది. ఇదిగో ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకొని ముక్కలుగా వేసుకుందాము. నెక్స్ట్ 3 టమోటాలు తీసుకుంటున్నాను. ఈ కంది పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దేవి ఆంటీ చేసిన మోడల్ స్టైల్లో చేసి చూసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమోటాలు బాగా పండినవి తీసుకోండి, బాగుంటాయి. చాలామందికి తెలియదండి కంది పులుసు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసి గ్యాస్ మీద పెడదాం. 3 విజిల్లు వచ్చేదాకా ఆపొద్దు. 3 విజిల్లు వచ్చినాక ఆపుకుందాము. చింతపండు కూడా కొంచెం వేసుకోండి. నేను ఇందాక చింతపండు చెప్పకుండా మూత పెట్టేశాను. ఇప్పుడు తీసి కొంచెం చింతపండు వేసుకొని నెక్స్ట్ మూత పెట్టేసి గ్యాస్ వెలిగించుకుందాము. మీడియం మంట మీద 3 విజిల్లు రానిద్దామండి. కుక్కరు చల్లారినాక మూత తీసేసి పప్పు కొంచెం ఉప్పేసి ఇలా ఎనుపుకోవాలండి. మెత్తగా బాగా ఎనిపినాక నెక్స్ట్ ఇప్పుడు వాటర్ పోసుకుందాము. మనకు సరిపోయేంత వరకు వాటర్ పోసేసి కంది పులుసు రెడీ చేసుకుంటున్నాను. పక్కన తాలింపు పెట్టుకున్నాము. ఇలాగండి మెత్తగా కలిపేసేయండి.
ఇప్పుడు తాలింపు పెట్టుకొని ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నేను నెయ్యి వేసాను. నెయ్యి కాగినాక పప్పుకు కానీ కంది పులుసుకు కానీ ఎప్పుడైనా నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నెయ్యి వేసాను, లేదంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి కచ్చా పచ్చాగా దంచుకున్న తెల్లుల్లిపాయి, నెక్స్ట్ ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, ఇవి బాగా వేగనివ్వండి. వేగినాక నెక్స్ట్ కరివేపాకు వేస్తున్నాము. బాగా కాగిన ఆయిల్లో మంచి కరివేపాకు ఫ్రెష్గా స్మెల్ బాగుంటుందండి. కాగిన ఆయిల్లో కరివేపాకు వేసేసి కరివేపాకు చిటపట అన్నాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా బాగా మెత్తబడినిద్దాము. ఇదిగో తాలింపు వేగినాక పక్క గ్యాస్ మీద కంది పులుసు బాగా తెల్లేటట్టు కాగనిద్దాము. అట్లా కాగినాక ఈ తాలింపు వేగినాక చూడండి తెరలుతుంది కదా బాగా, ఇది పోసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా కంది పులుసు చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మంచి హెల్తీ, పిల్లలకైనా మంచి హెల్తీ అండి. ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు కారం సరిపోతే ఇంకా ఆపేసుకోండి గ్యాస్. బాగా తెరలాలండి మనం వాటర్ వేసినాక. తెరలి తాలింపు పెట్టేసుకుంటే అయిపోయింది మన కంది పులుసు. Thank you so much అండి వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.